ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తమిళనాడులో జరిగిన ఒక ప్రమాదానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఒక ప్రైవేట్ బస్సు వ్యాన్ ఢీ కొనడంతో అతివేగం కారణంగా వ్యాన్ అద్దం పగిలి ఒక ప్రయాణికురాలు రోడ్డుపై పడిపోయింది. తమిళనాడులోని కాడంబూలియారు ప్రాంతంలో ప్రైవేట్ ఫ్యాక్టరీ బస్సు ఉద్యోగులను ఎక్కించుకొని వెళ్తూ ఉంది. అయితే కుల్లంచావడి నుండి పరంగిపేట వైపు వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చిన ఒక వ్యాన్ ఈ ప్రైవేట్ బస్సును ఢీకొట్టింది. అతివేగంగా వచ్చి రెండు ఢీకొనడంతో వ్యాన్ అద్దం పగిలిపోయింది. దాంతో వ్యాన్లో నుండి ఒక మహిళ రోడ్డుపై పడిపోయింది. ఈ విజువల్స్ అన్ని సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఈ ప్రమాదంలో పదిహేను మందికి పైగా మహిళలు గాయపడ్డారు. వాళ్ళందరినీ వెంటనే సముద్రాలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నేరా சொல்றான்டா அப்படியே வண்டிய எங்கடா வேடிக்கை பார்த்து போறான் அவன்?